మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. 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 జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
We want justice. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. మోహన్ బాబు వెంటనే, మోహన్ బాబు వెంటనే. We want justice. We want justice. ఖండించాలి,
ఖండించాలి. మీడియాపై జరిగిన దాడిని
ఖండించాలి, ఖండించాలి.
Justice. We want justice. We want justice.
Mohan Babu గారి ఇంటి వద్దకు కవరేజ్కి వెళ్లిన మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం టీయూడబ్ల్యూజే తరఫున. ఇలాంటి దాడి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఆయన ఏదో సినిమాలలో రౌడీ పాత్రలు పోషించి నిజ జీవితంలో కూడా అదే పాత్రను పోషిద్దామనుకుంటే కుదరదు. ఆయన ఒక రాజ్యసభ సభ్యుడిగా కూడా చేశారు. ఆయనకు విలువలు తెలుసు, మీడియాతో ఎలా ప్రవర్తించాలో తెలుసు. వాళ్ళ ఇంటి గొడవలను రచ్చకెక్కించడం కాకుండా మీడియాపై దాడులు చేయడం చాలా శోచనీయం. ఇలాంటి దాడులను అందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలి. ఈ దాడికి పాల్పడ్డ మోహన్ బాబు ఫ్యామిలీని మొత్తాన్ని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. మీడియాపై జరుగుతున్న దాడులను ప్రభుత్వం అరికట్టే విధంగా చట్టం తీసుకురావాలి. అలాంటి వ్యక్తుల మీద నాన్ బెయిలబుల్ కేసులను నమోదు చేసే విధంగా చట్టం తీసుకురావాలి. ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై ఒక బిల్లును కూడా తీసుకురావాలని చెప్పేసి టీయూడబ్ల్యూజే తాండూరు శాఖ డిమాండ్ చేస్తా ఉంది.
ఉన్నటువంటి మోహన్ బాబు గారు వారి కుటుంబ విషయాలపైన జర్నలిస్టులు అక్కడికి వెళ్ళి సమాచారాన్ని సేకరించాలని వెళ్తే, ఒక ప్రజాస్వామ్య దేశంలో జర్నలిస్టుల యొక్క బాధ్యత అది. మనం రోజు ఎట్లయితే వివిధ రంగాల వాళ్ళు వాళ్ళ పనులు చేస్తారో, వాళ్ళు కూడా వాళ్ళ వృత్తిలో భాగంగా కొన్ని విషయాలు సేకరించడానికి అక్కడికి వెళ్తే వారిపైన దౌర్జన్యంగా, అప్రజాస్వామ్యయుతంగా అక్కడ ఉండే వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళతో కానీ తను వ్యక్తిగతంగా దాడి చేయడము చాలా శోచనీయము. ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. జర్నలిస్టులకి పూర్తిగా మేము సంఘీభావం తెలియజేస్తున్నాము. ఇలాంటి ఫిజికల్ దాడులను ఎవరిపైన, జర్నలిస్టులపైన కానీ మరి ఏ రంగం పైన కూడా చేయడం అనేది నేరం కింద వస్తుంది. చట్టపరంగా వారిపైన చర్య తీసుకోవాలి. సినీ రంగం వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత విషయాల్ని బయటకి చెప్పకపోవడమే మంచిది. ఒకసారి చెప్పినాక మీడియా ప్రజల ముందు ఉంచాలనే ఉత్సాహాన్ని చూపిస్తుంది. దాన్ని వేరే కోణంలో చూడకుండా వారిపైన వ్యక్తిగతంగా దాడులకు వెళ్లకుండా ఉండడం మంచిది. వాళ్ళు సినీ రంగం.